మునుగోడు ప్రజలందరికీ మరియు తెలంగాణలోని ప్రజాస్వామ్యవాదులందరికీ కూడా నా పిలుపు, నా ఆహ్వానం. ఒక కుటుంబ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న నేను ఈరోజు మునుగోడులో జరగబోయే ధర్మయుద్ధంలో పోటీ చేసేందుకు రేపు నామినేషన్ వేస్తున్న సందర్భంగా మీ అందరినీ పేరు పేరున ఆహ్వానిస్తున్నాను. జరగబోయే ధర్మయుద్ధంలో ఒక అవినీతి పాలన, కుటుంబ పాలన, కుటుంబ దోపిడీకి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న నాకు మీ అందరి ఆశీర్వాదం కావాలని చెప్పి రేపు వేయబోయే నామినేషన్ కార్యక్రమానికి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ, మనం ఎంతో కష్టపడి సాధించుకున్న తెలంగాణలో ఈరోజు ఏ ఆత్మగౌరవం కోసం పోరాటం చేసినామో అదే ఆత్మగౌరవాన్ని మనం కోల్పోయాం. కాబట్టి ఆ ఆత్మాభిమానం దెబ్బతిన్న వ్యక్తిగా ఒక వివక్షకు వ్యతిరేకంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకు ప్రజలందరూ కూడా నడుం కట్టాలని చెప్పి పార్టీలకు అతీతంగా ఈ కురుక్షేత్రంలో ధర్మం వైపు నడవాలని చెప్పి మీ అందరినీ కూడా అభ్యర్థిస్తూ పేరు పేరున రేపటి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.